హలో హాయ్ అండి, welcome to our channel ma Inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను 8 చుక్కలతోటి సంక్రాంతికి వేసుకోవటానికి చక్కటి ముగ్గును గాలిపటాలతోటి చెరుకు గడలతోటి వేసి చూపించాను. చాలా అందంగా బాగుంటుంది ముగ్గు. ఈ సంక్రాంతికి మీరు కూడా మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching ma Inti mundu muggu.